జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.
చెప్పండి అందరూ, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ. జై శ్రీకృష్ణ. జై శ్రీకృష్ణ.
ఇది ఎందుకు ఏమి అని తర్వాత మాట్లాడదాం. జై భగవద్గీత, గీతా మాతాకి, గీతా మాతాకి.
జై భగవద్గీత. జై. జై.
భగవద్గీత గురించి మనకు మహాభారతం అనేది పంచమ ఇందాక చెప్పారు పిల్లలు చెప్పారు. మహాభారతంలో పుంఖాను పుంఖానుగా వ్యాఖ్యానాలు వ్యాఖ్యానాలు ఉపదేశాలు అనేకం అనేకం ఉన్నాయి, లక్షల శ్లోకాల్లో ఉన్నాయి. దానిలో ఇరవై ఐదవ అధ్యాయం నుండి నలభై రెండవ అధ్యాయం వరకు మన భగవద్గీత యొక్క ఉపదేశాన్ని దాని ప్రస్తావన వచ్చింది, అక్కడ నిర్దేశించబడింది. దానిలో నుంచి తీసుకొని మన భగవద్గీతను తీసుకొచ్చారు. తీసుకు వ్యాస భగవాను ద్వారా మనకు వచ్చింది. అది భగవంతుడు ఉపదేశించడం తీసుకొచ్చి వాళ్ళు పెట్టారు. గీతార్థ శ్రవణాసక్తో గీతార్థ శ్రవణాసక్తో అని వాళ్ళు అక్కడి నుంచి తీసుకొచ్చిన తర్వాత యత్పుటే ప్రేతత్మన విష్ణులోకమవాప్నోతి భయశోకాది వర్జితం భయశోకాది వర్జితం అన్నారు. గీతార్థ శ్రవణాసక్తో అంటే గీతను కాస్త పఠనం చేయటం వల్ల కూడా భయశోకాది వర్జితం, మానవ జీవితానికి భయాలు శోకాలు తొలగించాలంటే గీత సర్వ సర్వ ఉపనిషత్తుల యొక్క సారం భగవద్గీత. సర్వ ఉపనిషత్తుల యొక్క సారం. సర్వోపనిషతో గావో దోగ్ధ గోపాలనందన, సర్వోపనిషతో గావో దోగ్ధ గోపాలనందన పార్థో వత్స సుధీర్ భోక్త దుగ్ధం గీతామృతం మహత్ అని మనకు అది తెలియజేస్తుంది. ఎందుకంటే అన్ని ఉపనిషత్తులు సారం యొక్క కృష్ణుడు అర్జునుడిని దూరగా చేసుకొని మనకు ఆ అమృత గీతామృతం అనే అమృతాన్ని మనకు తెలియజేసి ఇచ్చేశాడు. గీతా సుగీత కర్తవ్యం ఎవరు వీళ్ళు చెప్తారు, వ్యాస భగవాన్ రాసిన వ్యాస భగవాన్ గీతా సుగీత కర్తవ్యం. వీళ్ళు ఏమంటారు, వీళ్ళు చెప్పడం ఉద్దేశం ఏంటంటే ఆ శ్లోకంలో గీతలో గీత యొక్క సర్వసారాలు తనే రాసిన తను రాసిన చెప్పింది ఏంటంటే గీత యొక్క సర్వో సర్వ ఉపనిషత్తులు సారము ఇందులో ఉంది, సర్వ వేదాల సారం ఇందులో ఉంది. కాస్త మీరు తెలుసుకున్నా సరే దీని యొక్క దీని నుంచి ఎంతో విష్ణు విష్ణు పదం పొందడానికి అవకాశం ఉంది అని చెప్పారు. అదేవిధంగా భగవద్గీత కించిత గీత ఎవరు ఆదిశంకరాలు చెప్పింది, భగవద్గీత కించిత గీత గంగాల లవ లవకేశిక గంగాజల లవకేలిక గీత హే మురారి కే మురారి సనశ్చ క్రియతే తస్య ఏన యమో నపి కచచ్చ అని అంటారు. ఒక శ్లోకం అది. దీని అర్థం ఏంటంటే గంగా భగవద్గీత కించిత గీత భగవద్ ఆయన చెప్తారు శోక మోహాలు భయాలు తొలగటానికి ఈ దారి అని ఆదిశంకరులు మనకు చెప్పింది ఏంటంటే భగవద్గీతను కాస్త పఠనం చేయటం కానీ, గంగాజలాన్ని కాస్త శ్రద్ధ చేసుకోవటం కానీ, మురారి మురారి యొక్క కాస్త పఠనం చేయటం వల్ల నీకు భయ శోకాలు ఉండవు, అది దీనిలో ఉందని చెప్పారు. ఇది భగవంతుడు ఇందాక వేరే అన్నారు గీత గీత అంటే నిఘంటు అర్థం ఏంటంటే గానము అని అర్థం. గీత యొక్క అర్థం గానము అని అర్థం.
ఈ గీతలు చాలా మహాభారతంలో, భాగవతం, రుద్రగీత, కపిల గీత, గోపికల గీత అని దాదాపు చాలా నూరు గీతలుగా ఉన్నట్లుగా తెలుస్తోంది మనకు. కానీ ఈ గీతలో బ్రహ్మ విద్యను ప్రవేశం చేశారు కాబట్టి సాక్షాత్తు బ్రహ్మ పరమాత్ముడే, సాక్షాత్తు బ్రహ్మ పరమాత్ముడే ఆయన సగుణ రూపంలో మనకు బ్రహ్మ విద్యను ఉపదేశించారు. కాబట్టి దేన్ని తెలుసుకుంటే ఇక తెలుసుకోవాల్సిన అవసరం లేదు, ఎవరిని ఆశ్రయిస్తే ఇంకా అవసరం ఆశ్రయించవలసిన అవసరం లేదు, ఏ సుఖాన్ని పొందితే ఇంకా వేరే సుఖం యొక్క అవసరం లేదు, ఈ మానవ జన్మ జన్మకు వేరే వారిని ఆశ్రయించిన అవసరం లేదు. అటువంటి సార్థకతను కృష్ణ భగవానులు సాక్షాత్తు నిక్షిప్తం చేశారు. కాబట్టి గీతకు అంత అంతటి విశిష్టత చేకూరను. ఈ గీతను ఆశ్రయించడం వలన ఆదిశంకరులు చెప్తారు, ఆదిశంకరులు త్రిమతాచార్యులు కూడా రచించారు. త్రిమతాచార్యులు కూడా గీతకు ద్వైత, అద్వైత, విశిష్టాద్వైతలు మూడింట్లో కూడా రచించారు. తర్వాత ఆదిశంకరులు ఈ పరిస్థితిని గమనించి కృష్ణ హృదయాన్ని, భగవంతుని హృదయాన్ని, పరమాత్మని హృదయాన్ని అద్వైతంగా భావించి వారు దానికి భాష్యం రాశారు. వారు భాష్యం రాసిన తర్వాత వీళ్ళు అంటారు, ఎవరు వివేకానంద గారు ఒకసారి అంటారు, the Gita has become more popular, more, more famous for the generality of the people because of Shankaracharya for great fam for his great commentary on this than the Gita in the Vedas has not been written and can be written. అంటే వేదాలలో దీనికంటే మించిన, వేదములలో దీనికంటే మించిన ఉపదేశం కానీ ఇంతవరకు లేదు, ఇక మీదట ఉండదు అని చెప్పారు. అంటే భగవద్గీతకు మించిన గ్రంథము కానీ ఉపనిషత్తు సారం. ఇంకొక మాట కూడా అంటారు, ఉపనిషత్తులనే తోటలో ఉపనిషత్తులనే తోటలో ఒక పుష్పాలు తీస్తే ఆ పుష్పాలు జ్ఞాన జ్ఞాన పుష్పాలు తీస్తే ఆ పుష్పాలన్నింటినీ ఒక హారంగా చేస్తే ఏమైందో ఏమైతే ఉందో ఆ జ్ఞాన పుష్పాలు ఏమైతే ఉన్నాయో అదే భగవద్గీత అని అంటారు. ఇది కూడా అనేది ఇతని వివేకానంద గారు అన్నారు. ఇప్పుడు ఎవరైనా కనుక ఒక దుఃఖితుడిగా ఉంటే దుఃఖితుడిగా ఉంటే అతన్ని ఓదార్చి పైకి లేపాలన్నా కానీ, బ్రహ్మ విద్యతో ముముక్షు నేను మోక్షం ఇవ్వాలనుకున్నా కానీ, బ్రహ్మోక్ష యోగ అడ్డదారిలో పోతున్న మానవుడు అడ్డదారిలో ఎవరన్నా పోతుంటే సరైన దారిలో పెట్టాలనుకున్నా కానీ కేవలం భగవద్గీత భగవద్గీత ఒక్కటే శరణ్యం. భగవద్గీత భగవద్గీత గీత గీత, వేరే దారి లేదు లేదు లేదు. ఇది విన చెప్పటం కాదు, వినోద బాబాయ్ అన్నారు, రామకృష్ణ పరమహంస అంటారు ఒకసారి, కార్మికునికి గనక కార్మికునికి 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 కనుక ఇది గీతాసారం అర్థమైతే, అది అద్భుతంగా పనిచేస్తాడు. విద్యార్థికి కనుక భగవద్గీత అర్థమైతే కనుక మహావిద్యావంతుడు అయిపోతాడు. ఇల్లాలకి కనుక అయితే కనుక కుటుంబం మొత్తం బాగుపడిపోతుంది. అదేవిధంగా యోధుడికి అయితే కనుక ఇంక చెప్పాల్సిన పని లేదు. రాజకీయ నాయకుడికి అర్థమైతే కనుక సమాజం మొత్తం బాగుపడిపోతుంది. సో ఇది గీత గీత అని ఎందుకు అనుకుంటామంటే ఇదివరకు చిన్న పిల్లలు అంతా చేసుకుని వచ్చారు, దాని గురించి తర్వాత మాట్లాడదాం, టైం ఇస్తే కనుక చూస్తాం తర్వాత. సో ఇంతటి ప్రాముఖ్యమైన భగవద్గీతను మనం ఏడు వందల శ్లోకాలు రావటం రకరకాల అన్ని భాషలు దాదాపు నూట యాభై భాషల్లో ఉన్నట్లుగా తెలుస్తోంది. ఐదు వేల నూట యాభై ఐదు సంవత్సరాలు చరిత్ర బట్టి తెలుస్తోంది. భగవంతుడు వీరికి ఉపదేశించి ఐదు వేల నూట యాభై ఐదు సంవత్సరాలు ఇది గీతా జయంతి జరుపుకుంటున్నాం మనం. ఈ గీతా జయంతి మనం ఎటువంటి పరిస్థితుల్లో ఎలా చేశారు, జీవనయానం ఎలా పనికొస్తుందని గీత భగవద్గీత జీవన మార్గదర్శి అని పది నిమిషాలు టైం ఇచ్చి వాళ్ళు చెప్పంటున్నారు. తెలుసుకునే ఏం ఇబ్బంది లేదు. జనకుడికి అష్టావక్ర మహర్షి ఒక్కసారి డిస్కషన్ వచ్చినప్పుడు జనకుడికి అష్టావక్ర మహర్షికి అయ్యా నాకు జ్ఞానం కావాలంటే ఆయన అంటాడు, మీరు గుర్రపు ఇది ఉంటుంది కదా, గుర్రపు జేను ఆ పైకి ఎక్కే లోపల గుర్రపు ఎక్కని పైకి ఎక్కుతారు కదా, ఆ లోపల ఉపదేశం చేస్తాం. గుర్రం ఎక్కే లోపల ఇక్కడ వచ్చాడు, ఇక్కడ వెళ్తున్నాడు, గుర్రం ఉంది అక్కడ, దీని నుంచి పైకి కాలు పెట్టే లోపల ఉపదేశిస్తాను, నీకు వచ్చే బ్రహ్మ విద్య ఉపదేశిస్తాను అంటాడు. ఏమంటే దాన్ని త్యాగం చేయాలంటే దేన్ని, నది నదిలో పడవ, నదిలో పడవ ఉండాలి, కానీ పడవలో నది ఉండకూడదు. అసంగత్వం అసంగత్వం ఉపదేశిస్తాడు ఆయన. సో ఆ విధంగా ఆయన ఉపదేశిస్తాడు. ఒకసారి ఇదే శ్లోకమై ఉన్నాయి. ఆ విధంగా గీతకు ఎంత సమయం అర్థం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు మన పరిస్థితి ఏంటంటే అర్జునుడు ఈ గీత వచ్చిన సమయం ఏంటంటే అర్జునుడు కురుక్షేత్రంలో ఉన్నాడు.
ఆ.
కొంచెం అర్హతలు ఉండాలి, ఎవరికి పడితే వాళ్ళు లేరు, ఎవరికి పడితే పోస్టులు ఇవ్వడానికి కుదరదు. భగవద్గీత వినటానికి అర్జునుడికి ఉన్న అర్హత ఏంటి? భగవద్గీత మహా మీన్ అర్జునుడు మహాపరాక్రమవంతుడితోటి మహాశీలవంతుడు. అది కూడా కాకుండా కొన్ని రోజుల క్రితం అన్నదమ్ములకి ఇద్దరికి వాళ్ళకి యుద్ధం వచ్చినప్పుడు ఆయన వెళ్తారు. ఎవరు? మన అర్జునుడు దుర్యోధనుడు ఇద్దరు వెళ్తారు. దేనికి? ఆ డిస్ట్రిబ్యూషన్కి, సైన్యము మాకు ఇవ్వాలి, ఆయన దగ్గర సహాయం అడగడానికి ఇద్దరు వెళ్ళినప్పుడు కూర్చుంటారు. వచ్చి వచ్చినప్పుడు ఆయన అంటాడు, అయ్యా పదకొండు అక్షోహిణుల పదకొండు అక్షోహిణుల సైన్యము ఒకవైపు, నేను ఒక్కడే ఒకవైపు ఉంటాను, ఎవరికి వాళ్ళు కోరుకోండి, కాకుంటే అర్జునుడికి మొదటి అవకాశం ఇవ్వండి అంటాడు. ఆయన ఒక క్షణం కూడా ఆలోచించలేదు. మా అన్నకు ఫోన్ చేసి వస్తే ఒక్క నిమిషం ఉండండి సార్, పక్కకి వెళ్ళి ఫోన్ చేసి వస్తాను చెప్పలేదు. ఆయన ఒక క్షణం కూడా ఆలోచించుకోండి. ఏమన్నాడు? అయ్యా మీరే కావాలి నాకు, కృష్ణ మీరే కావాలి. అయ్యో నేను చేసి అట్లంతా అనుకోవద్దు, నేను సైన్యం ఉంటుంది, నువ్వు అనుకున్నావు నేను పక్కనుంటే అన్నీ అయిపోతాయి, దేవుడు అనుకుని నేను చేయి, యుద్ధం కూడా చేయి.
నువ్వు ఏమైనా చేసుకోండి సార్, మీరు నా దగ్గర ఉంటే చాలు, ఉండండి, కాకుంటే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే నా రథంలో రథం వచ్చాను అన్నాడు. సరే అన్నాడు, అంతే. మీరు అర్థం చేసుకోండి, పదకొండు అక్షౌహిణుల సైన్యం ఒకవైపు, కేవలం ఒక మనిషి అనుకుంటే మనిషి ఒకవైపు. ఆత్మ ఆయనకు అప్పటికే తెలుసు, ఆ జ్ఞానం ఉంది కాబట్టి, ఆయనకు అర్హత ఉంది కాబట్టి అది ఉపదేశించారు. ఆయనకు మాత్రమే, ధర్మరాజాదులకు కాకుండా వారికి ఉపదేశించారు. తర్వాత ఆ అట్టి పరిస్థితుల్లో వాళ్ళు ఏం చెప్పారు, అటువంటి అర్జునుడు మహాపరాక్రమంతుడు, లోకాన్ని జయించినటువంటి మహాపరాక్రమంతుడు, రాజు కింగ్ అయినటువంటి వాడు, ఆయన యుద్ధ భూమిలో ఎలా కూర్చున్నాడు? నా వల్ల కాదు, నేను యుద్ధం చేయలేను, గాండీవం స్రంసితే హస్త, కింద పడిపోతున్నాడు, కింద పడిపోయాడు, పడిపోయి నేను యుద్ధం చేయలేను అని చేతులు ఎత్తేసాడు. ఈ పరిస్థితిలో గురువు ఎదురుగా ఉన్నాడు. ఏం చెప్పాడు? కార్పణ్య దోషోపహత స్వభావ అని ఆయన నా వల్ల అవ్వదు సార్, నా వల్ల అవ్వదు, మీరు శిష్యస్తే తేహం సాధిమాం త్వాం ప్రపన్నమని చతికిల పడిపోయాడు. అంటే దీనివల్ల అది అర్థమయ్యేది ఏంటంటే, మీకు అవసరమైతే మీరు నిజంగా గీతను అర్థం చేసుకోవాలి, గీతను చే I mean అర్థం చేసుకోవాలి, మన జీవనాన్ని మార్చుకోవాలనుకుంటే కావాల్సిన మొట్టమొదటి శరణాగతి, సర్వస్య శరణాగతి. అహంకారాన్ని పక్కన పెట్టి సర్వస్య శరణాగతి అవసరం. ఫస్ట్ కావాల్సిన సర్వస్య శరణాగతి, ఆత్మానాత్మ వివేకము, ఎవరు ఆత్మానాత్మ వివేకముతోటి స్థిత ప్రజ్ఞత్వం, ఈ మూడు అవసరం కావాలి మనకు. సో ఈయన ఏం చేశాడు? సర్వస్వ శరణాగతి తద్విద్ధి ప్రణిపాతైన పరిప్రశ్నైన సవి ముందుకు వస్తుంది మనకు. సో ఎలాంటి వాళ్ళు, అయ్యా నాకేం తెలియదు, మీరు ఎలా చెప్తే అలా చేస్తారని పడిపోయాడు. నా వల్ల కాదు, ఏం చేయండి, నేను శిష్యుడిగా అనుకోని చెప్పు, నాకేం చేయమంటాడు అని అడిగాడు. అటువంటి ఈ మానవుడిగా పుట్టిన వాళ్ళు, మనిషిగా పుట్టిన వాళ్ళు, కేవలం మనిషికి మాత్రమే అర్హత ఉంది. వాళ్ళు అర్హత పెట్టుకోవటం పెట్టుకోకపోవటం అది వేరే, తమో గుణంలో ఉంటాం చేసుకుంటాం, అది మీ ఇష్టం, అదేం చిన్న విషయం కాదు. మనం ఒకరు కానీ రెండు కానీ ఒక నిమిషం కానీ ఏమి చేసినా మానవ జీవితానికి ఒక్కటే, కేవలం భగవద్గీత ఒక్కటే మనం ఉద్ధరించగలదు. ఇది మీరు మైండ్లో రెడీ చేసుకోండి అంతే. మానవ లోకం, మానవ లోకం మనమే కాదు, అదేదో ఒక ఒక వాళ్ళు ఒక మతం వాళ్ళు ఆరు రోజులు మీరు చేసేయండి, ఏడో రోజు వచ్చి పాపాలు హరించుకాకంటే అవ్వదు, అదంతా అవ్వదు, అది జరిగేది కాదు. సంవత్సరంతో పాపం చేస్తే ఎట్లా హరించిపోతే ఇంకొక ఆయన అంటాడు ఐదు సార్లు నమస్కారం చేసుకో, అదంతా కాదు. ప్రతి శ్వాస నిశ్వాస మీకు కావాలి. ఒక అతను అంటాడు, ఎడ్వర్డ్ ఆర్నాల్డ్ అని ఒక అతను అంటాడు, జీవితం అంతా మీరు కష్టపడినా కూడా భగవద్గీతలో ఒక్క విషయాన్ని మీరు అర్థం చేసుకొని మన అలో అలో అర్థం చేసుకొని పాటించుకోగలిగితే జీవితం మారిపోతుందని చెప్తారు. కాబట్టి మనది ఈ ఆదిశంకరులు ఈ విధంగా రాసిన తర్వాత ఎలా తయారైందంటే ఆ గ్రంథము, మనకు గ్రంథాలు నిజంగా అయితే మనకి ఏ గ్రంథము బైబిల్ ఖురాన్ అలాగా మనకేం లేవు, ఇదే మన మత గ్రంథమా అన్నంత ఫేమస్ అయింది ఈ ఈ భగవద్గీత అనేది. ఇదే మన మత, ఎక్కడైనా కూడా పోయి నేను సత్యమనే చెప్పుదును కాక అప్పుడు కూడా ఇదే వాడతాం. అంటే.